మనిషి అంటేనే స్వార్థపరుడు అని అంటారు. తన స్వార్థం కోసం ఎంతకైనా తెగిస్తాడు, ఏమైనా చేస్తాడు. అయితే మనిషి చేసే కొన్ని తప్పుల వల్ల భూతాపం పెరిగిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా ప్రకృతి వనరుల విధ్వంసం ఒకవైపు, అడవుల నరకవేత మరోవైపు, పరిశ్రమలు వెదజల్లే కాలుష్యం ఇంకోవైపు వెరసి విపరీతమైన ఉష్ణతాపానికి కారణమవుతున్నాయి. దీంతో చివరికి మానవ మనుగడే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి నెలకొంది. పొల్యూషన్కు కారణమయ్యే ప్లాస్టిక్ భూతం పట్టి పీడిస్తోంది. ఇదే కాకుండా ఇంకా అనేక రకాలుగా వరల్డ్ వైడ్గా పొల్యూషన్ పెరుగుదలకు కారణమవుతున్నాయి. ఇప్పటికైనా మనం తగిన జాగ్రత్తలు తీసుకొని పచ్చదనాన్ని పెంచి ప్రకృతిని కాపాడకపోతే భవిష్యత్తులో అనేక అనర్థాలను ఎదుర్కోవలసి ఉంటుంది. అసలు రోజు రోజుకు పెరుగుతున్న టెంపరేచర్స్తో ఎర్త్ కి ఎక్స్పైరీ డేట్ వచ్చేసిందా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. మన అనుమానాలకు తావిచ్చేలా భూ ప్రళయం కూడా రాబోతుందని హెచ్చరిస్తున్నారు సైంటిస్టులు. మరి తక్షణ కర్తవ్యంగా మనం ఏం చేయాలి? Let's watch the story. మానవ తప్పిదాలు శాపంగా మారుతున్నాయి. పొల్యూషన్ జీవకోటి మనుగడను ప్రశ్నార్థకంగా మారుస్తోంది. ప్యారిస్ ఒప్పందం కేవలం కాగితాలకే పరిమితమైంది. గ్లోబల్ వార్మింగ్ కారణంగా ఎండలు మండిపోతున్నాయి. రాబోయే కొన్నేళ్లలో ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భూ ప్రళయానికి సంబంధించిన షాకింగ్ న్యూస్ చెప్పారు సైంటిస్టులు. టెంపరేచర్స్ విపరీతంగా పెరగటంతో భూమిపై మనుషులు, జంతువులు సహా ఏ ప్రాణి కూడా జీవించలేని పరిస్థితి ఏర్పడుతుందని పేర్కొన్నారు. అలాగే భూమి పూర్తిగా నాశనమైపోతుందన్నారు. ఢిల్లీ మెయిల్ నివేదిక ప్రకారం బ్రిస్టల్ విశ్వవిద్యాలయానికి చెందిన శాస్త్రవేత్తలు కంప్యూటర్ సిచ్యువేషనల్ టెక్నాలజీని ఉపయోగించి పరిశోధనలు చేసి ఈ నివేదికను ప్రచురించారు. ఈ రిపోర్టు ప్రకారం మరో రెండు వందల యాభై మిలియన్ సంవత్సరాల తరువాత భూమిపై ప్రళయం వచ్చే అవకాశం ఉందని తెలిపింది. పరిశోధకులు చెబుతున్న దాని ప్రకారం మనుషులతో సహా అన్ని జీవాలు భూమిపై అదృశ్యం కాబోతున్నాయని, ఆ సమయంలో భూమి ఉష్ణోగ్రత డెబ్బై డిగ్రీల సెల్సియస్ కు చేరుకుంటుందని వెల్లడించారు. ఇలాంటి వాతావరణంలో భూమిపై ఏ జీవి మనుగడ సాగించలేదని చెప్పారు. ఆ వాతావరణంలో ఉష్ణోగ్రత వేడి పెరుగుదల కారణంగా అన్ని జీవులు మరణిస్తాయని పేర్కొన్నారు. భూమిలో కార్బన్ పరిమాణం పెరగటంతో ఎర్త్ అంతరించిపోయే ఛాన్స్ ఉందని శాస్త్రవేత్తలు ఆవేదన వ్యక్తం చేశారు. అరవై ఆరు మిలియన్ ఏళ్ల క్రితం ఇలాంటి సంఘటన జరగటంతో డైనోసార్లు అంతరించిపోయాయని చెబుతున్నారు. ఆ సమయంలో ప్రపంచంలో కార్బన్ డయాక్సైడ్ పరిమాణం ఇప్పుడు ఉన్న దానికంటే రెండింతలు ఎక్కువగా ఉందని వెల్లడించారు. దీనివల్ల శరీరం వేడెక్కి ప్రజలు చనిపోతారని సంచలన విషయాలు బయటపెట్టారు శాస్త్రవేత్తలు. అప్పుడు భూమి యొక్క అన్ని ఖండాలు కలిపి సూపర్ ఖండం పాంజియా అల్టిమాగా ఏర్పడుతుందని తెలిపారు. భూమి వేడెక్కటంతో మనుషుల నివాసానికి నివాసయోగ్యం కాదు. భూమిలో ఎక్కువ భాగం అగ్నిపర్వతాలతో కప్పబడి ఉంది. అవి పేలితే పెద్ద మొత్తంలో కార్బన్ డయాక్సైడ్ను విడుదల చేస్తాయట. దీంతో ప్రజలు ఊపిరి పీల్చుకోవటానికి కూడా ఇబ్బంది పడతారట. ఆ తర్వాత క్రమంగా ఒక్క జీవి కూడా భూమిపై ఉండదని హెచ్చరిస్తున్నారు ఖగోళ శాస్త్రవేత్తలు.